ఈరోజు మన టాపిక్ comparison. ఏదైనా వస్తువు కానీ ఒక వ్యక్తి కానివ్వండి, వారి గొప్పతనాన్ని తెలియజేయడం కోసం మరొక వ్యక్తితోనో లేదా మరొక వస్తువుతోనో పోల్చడం అనేది సాధారణంగా మనం చేస్తుంటాం. మనం నిత్య జీవితంలో ఎక్కువగా జరిగే పని అది. అయితే comparison అనేది అవసరమా? comparison ఎప్పుడు చేయాలి? దీనివల్ల లాభాలేంటి, నష్టాలేంటి? ఇదే ఈరోజు మన టాపిక్. దీనిపై విశ్లేషించడానికి ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు వీరేందర్ గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. ఎంతో మాట్లాడదాం. వీరేందర్ గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
అండ్ కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వారి డౌట్స్కి వీరేందర్ గారు క్లారిఫై చేస్తారు. Hi friends. ముందుగా వీరేందర్ గారు, comparison, ఈ comparison ఏ విషయంలోనైనా సరే ఒక వ్యక్తిని క్యాలిక్యులేట్ చేయాలన్నా, ఒక వస్తువు గొప్పతనాన్ని చెప్పాలన్నా ఖచ్చితంగా ఇంకొక వస్తువుతోనో ఇంకొక వ్యక్తితోనో క్యాలిక్యులేట్ చేయడం అనేది, కంపేర్ చేయడం అనేది ఎప్పుడూ చూస్తుంటాం. ఎందుకు కంపేర్ చేయడం తప్ప?
comparison అనేది మనం మన ప్రిమిటివ్ సొసైటీలోకి వెళ్ళినప్పుడు, అంటే మనిషి మనిషిగా ఎదగని క్రమంలో జంతువులు మనుషులు అందరూ కలిసి ఉండేవాళ్ళు కదా ఒకప్పుడు, అడవుల్లోనే గుహలో జీవించారు. సో ఆ ఇన్స్టింక్ట్ ఏంటి అని అంటే టు సర్వైవ్. దాంతో ఏంది, దాంతో పోరాడాలి అంటే ఏనుగుతో పోరాడాలి, లేదు సింహంతో పోరాడాలి, లేదు నక్కలతో పోరాడాలి. అంటే సర్వైవల్ కోసం చేసే పోరాటం లోపల తెలియకుండానే ఎదుటి జంతువులతో కానివ్వండి, వ్యక్తులతో కానివ్వండి, అప్పుడు బలమే ఒక ప్రధాన అంశంగా, అంటే శారీరక బలమే ప్రధాన అంశంగా ఉండే ప్రాసెస్ లోపల హ్యూమన్ తెలియకుండానే ఈ కంపారిజన్ను నేర్చుకున్నాడు. సో ఇది ఒక ఇన్స్టింక్ట్ లాగా మారిపోయింది మనిషికి.
అవును.
కాబట్టి తప్పొప్పులా లేదు ఇది మంచి చెడ అనే విచక్షణ లేని ప్రాసెస్లోంచే మనిషి కంపారిజన్లకి అలవాటు పడిపోయాడు. కాబట్టి కుటుంబంలో అయినా సరే, మనం కళాశాలలోకి వెళ్ళినా సరే, సమాజంలో అయినా సరే తెలియకుండానే ఎదుటి వ్యక్తులను చూసి, అమ్మ ఆ వ్యక్తి చూడు నాకంటే పొడుగున్నాడు, అమ్మ ఈ వ్యక్తి చూడు నాకంటే అందంగా ఉన్నాడు, ఈ వ్యక్తి చూడు నాకంటే మంచి డ్రెస్సులు వేసుకున్నాడు, ఈ వ్యక్తి నాకంటే బాగా చక్కని భాష మాట్లాడుతున్నాడు, ఈ వ్యక్తి నాకంటే చాలా చిన్నగా ఉన్నాడు, ఇలాంటి you know unconscious comparison మనుషులందరికీ మొదలైపోయింది. సో ఇది నిజంగానే ఈ comparison మనకు ఉపయోగపడుతుందా లేదా, లేదు మనని నాశనం చేసే ఎమోషన్స్ ఏమైనా క్రియేట్ చేస్తుందా, లేదు మనని అభివృద్ధి చెందే దిశగా మనని ఏమైనా తీసుకెళ్తుందా అనే విషయాల పట్ల చాలామందికి కన్ఫ్యూజన్స్ ఉంటాయి. దీన్ని నిజంగా ఒక సైంటిఫిక్ స్టడీ చేసి ఇది ఏ రకంగా ఉంటే మనకు ఉపయోగపడుతుంది అనే విషయం లోపల ప్రతి మనిషి దగ్గర ఎస్ are no answers ఉంటాయి. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి ఏమంటే ఇది కంపేర్ చేసుకోవడం అవసరమా కాదా అని అన్నాం అనుకోండి, they come out with different answers.
Okay.
కొంతమంది చెప్తారు కొన్ని విషయాల్లో కంపేర్ చేసుకోవచ్చు అంటారు, కొందరు అంటారు అసలు comparison వద్దే వద్దు అని అంటారు. కాబట్టి ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం చేసే ఈ comparison దేనికోసం చేస్తున్నాం, దీని లక్ష్యం ఏంటి, ఏం ఆశించి మనం కంపేర్ చేస్తున్నాం, కంపేర్ చేయడం వలన వచ్చే లాభ నష్టాలు ఏంటి, మనం ఎప్పుడైనా బేరీజ్ చేసుకున్నామా.
ఈ గతంలో మనం చేసుకునే ఈ comparison ఫైనాన్షియల్ కానీ, సోషల్ కానీ, సైకలాజికల్ కానీ, అకాడమిక్ కానీ, ఈ వీటి వల్ల మనం ఏమైనా అభివృద్ధి సాధించామా, లేదు ఆ మనిషికి మనం చేసుకునే comparison మనకు మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయి అనేదే మనం ప్రధానంగా దృష్టి పెట్టి దానివల్ల నిజంగానే లాభాలు ఉన్నప్పుడు దాన్ని కొంచెం ముందుకెళ్తే comparison may consider as it is right. But many number of times చరిత్రలో నడిచొస్తుంది కానీ comparison మీద జరిగిన రీసెర్చ్ కానీ ఏం చెప్తుందంటే మనిషికి comparison ఎప్పుడైనా సరే అది నష్టాన్ని, బాధని, కష్టాన్ని కలుస్తుంది తప్ప గొప్ప లాభాలను చేకూర్చిన విషయాలు మనిషిగా చేకూర్చలేదనే చెప్తుంది.
ఓకే రైట్ సార్, ఇంతకుముందు మీరు చెప్పినట్టే ఇది ఒక జీవన క్రమంలో ఈ comparison అనేది వచ్చిందని అంటున్నారు.
Yes, yeah, yeah, yeah.
But basics నుంచే చూసుకుంటే ఒక మార్క్స్ విషయంలో కానివ్వండి, ర్యాంక్స్ విషయంలో కానీ, what ever ఎక్కడ ఎక్కడ వెళ్ళినా సరే ఒక వ్యక్తి క్యాపబిలిటీస్ని వారి స్టాండర్డ్స్ని క్యాలిక్యులేట్ చేయాలంటే దేన్ని ప్రామాణికంగా తీసుకోవాలంటే, I mean పక్కన వ్యక్తితో కంపేర్ చేసుకోకుండా ఇతన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి?
అవును, అవును, అవును. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం స్టూడెంట్స్ గురించి మాట్లాడుకుంటే మార్కులు అన్నారు కాబట్టి మనం ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాం. అది ఎంసెట్ కావచ్చు, ఐసెట్ కావచ్చు, క్యాట్ కావచ్చు, సివిల్ సర్వీస్ కావచ్చు, ఎనీ ఎగ్జామ్ ఏదైనా కావచ్చు. ఆ ఎగ్జామ్కి ఒక పరీక్షలో నూట అరవై మార్కులు ఉన్నాయి అనుకుందాం. నేను ఒక సంవత్సరం క్రితం నుంచి నేను ప్రిపరేషన్ చేస్తున్నాను. ఒక ఇన్స్టిట్యూట్లో నేను చేరుతాను. చేర్చుకున్నప్పుడు చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే, ఒక ఎగ్జామ్ రాసిన తర్వాత నూట అరవై మార్కులకు నాకు నూరు వచ్చాయి, నా పైన ఇంకొక యాభై మందికి నూరు కంటే ఎక్కువ వచ్చాయి. ఈ నూరు వచ్చిన పిల్లవాడు ఏం చేస్తాడు అంటే నాకంటే పైన వచ్చిన వాళ్ళందరితోటి విపరీతంగా పోల్చుకొని బాధపడతాడు, మా వాళ్ళందరికీ వచ్చాయి నాకు రాలేదు, సో అయితే నేను నాకు రాలేదన్నమాట, అయితే నాకు అందరికంటే నేను ఇంత తక్కువ అన్నమాట, అయితే నేను ఇంత చదివి నాకు రాదనమాట, సో I'm నేను ఈ ఎగ్జామ్కి పనికిరానేమో, నేను ఇంకా చేయలేనేమో అని ఎక్కువ శాతం మంది ఇట్లా ఫీల్ అవుతారు. కొంతమంది ఎట్లా ఫీల్ అవుతారు, తనకంటే తక్కువ ఉన్న వాళ్ళని చూసుకున్నప్పుడు నాకంటే వెయ్యి మందికి తక్కువ వచ్చాయి అంటే మనం చాలా గొప్పగా ఉన్నట్టు లెక్క, సో I'm fine, నా ఇంకా నాకంటే ఎంతమంది తక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఇన్ని మార్కులతో నడుచుకున్నా కానీ బాగానే ఉంటుంది, రైట్. సి ఒక పిల్లవాడేమో is few తనకంటే ఎక్కువ ఉన్న వాళ్ళని చూసి బాధపడుతున్నాడు, ఇంకో పిల్లవాడు తనకంటే తక్కువ వచ్చిన వాళ్ళని చూసి సంతోషపడుతున్నాడు. రెండు తప్పే నిజానికి. ఎందుకు తప్పంటే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు నీకు నూట అరవై మార్కులు ఉన్నప్పుడు నీ లక్ష్యం ఏమై ఉండాలా, ఒక సీటు ఒక పర్టికులర్ ఒక వెయ్యి సీట్లు ఉన్నాయి, నూట అరవై మార్కులు ఉన్నాయి, పదివేల మంది కంప్లీట్ చేస్తున్నారు, నూట అరవై మార్కుల మొత్తానికి నేను నూట నలభై సాధించాలని నేను అనుకున్నాను. అనుకుంటే నాకు సీట్ వస్తుంది గతంలో సంపాదించున్నాం కాబట్టి. కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు, నూట నలభై మార్కులు తెచ్చుకోవడానికి నేనేం చేయాలి? నాకంటే వంద మంది ముందరా వెయ్యి మంది ఉన్నారా అది కాదు ముఖ్యం. ఫస్ట్ నాకు నూరు వచ్చాయి, నా లక్ష్యం నూట నలభై చేరుకోవాలి, ఇది ఒక ఆరు నెలల క్రమంలో నేను చేరుకుంటాను. సో నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్లో నేను ఈ నూట నూరు మార్కుల నుంచి కనీసం నూట మూడు మార్కులను సాధిస్తాను. నూట నలభై మార్కులు సాధించడానికి నేను ఐదు ఐదు నెలల కాలం పెట్టుకొని ఇలాంటి పరీక్షలు నేను ప్రతి వారానికి ఒకటి రాస్తూ రాస్తూ ఇలా మూడు నాలుగు మార్కులు ఇంప్రూవ్ చేసుకుంటూ పోతే నేను ముప్పై మార్కుల లక్ష్యాన్ని నేను చేరగలుగుతాను. నేను ఇది వదిలేసి, అంటే నా స్టాండర్డ్ని నేను ఇంప్రూవ్ చేసుకోవడం వదిలేసి పక్క వాళ్ళ స్టాండర్డ్ ఎలా పెరుగుతుంది, వాళ్ళ స్టాండర్డ్ తగ్గియాలంటే నేనేం చేయాలి అని ఆలోచిస్తే అది గాల్లో దీపం పెట్టినట్టే ఉంటుంది.
ఓకే,
అందుకోసమే విద్యార్థులందరూ కూడా ఎవరైనా సరే, విద్యార్థి కానీ పెద్దవాళ్ళని కానీ ఎవరైనా కానీ ఒక అద్భుతమైన ప్రిన్సిపల్ ఉందండి. ఏంటంటే కాన్స్టాంట్ ఇంప్రూవ్మెంట్. అంటే క్యానై ప్రిన్సిపల్ అని ఉంది. ఈ క్యానై ప్రిన్సిపల్ ఏం చెప్తుందంటే సి అంటే కాన్స్టాంట్, ఏ అంటే అండ్, ఎన్ అంటే నెవర్ ఎండింగ్, I అంటే improvement. Constant and never ending improvement అనే ప్రాసెస్ మనం అప్లై చేసుకోవాలి. కాబట్టి స్టాండర్డ్ అనేది అబ్సల్యూట్ లైన్ కాదు. ఎవరి స్టాండర్డ్ వాళ్ళే సెట్ చేసుకోవాలి, ఎవరి స్టాండర్డ్ వాళ్ళే బ్రేక్ చేసుకోవాలి.
ఓకే.
సో ఇప్పుడు ఈ వారానికి నా స్టాండర్డ్ నూట మూడు, I will achieve this. Next ఏంటి, నెక్స్ట్ టార్గెట్ పెట్టుకోవాలి, నూట ఆరు నెక్స్ట్ వీక్ నా స్టాండర్డ్. కాబట్టి అట్లా స్టాండర్డ్ని మనం నిరంతరం మనం మార్చుకుంటూ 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 వెళ్ళినప్పుడు మీరు ఎవరితో కంపేర్ చేసుకునే అవసరం లేదు. నీకు నువ్వే కంపేర్ చేసుకోవడం వల్ల నీకు ఒక ఆరోగ్యకరమైన పోటీ పెరుగుతుంది నీతో నీకే.